అలా మొదలైంది సినిమా ద్వారా హీరోయిన్గా, గాయనిగా తెలుగు తెరకు పరిచయమయ్యింది నిత్యామీనన్. తను హీరోయిన్ అవుతానని ఎప్పుడూ ఊహించలేదంట. జర్నలిస్టు కావాలనేది తన కల. ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది. ఏమైనా మీడియాని మాత్రం వదల్లేదు. ఏదొక వివాదంతో ఎప్పుడూ మీడియాలో ఉంటుంది. ఒకసారి మీడియా ముందు ప్రభాస్ తెలియదు అని చెప్పి సంచలనం సృష్టించింది. నిజానికి తను ప్రభాస్ తెలియదు అనలేదంట. నేను ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో ప్రెస్ మీట్లో ఎవరో ఒక వ్యక్తి ప్రభాస్ గురించి అడిగారు. నేను ఏమడిగారో తెలియక who is that, what అని క్వశ్చన్ చేశాను. నిజానికి నేను తెలుగు ఇండస్ట్రీకి కొత్త అవడంతో ఎవరి గురించి తెలియదు. ఆ విషయం వారికి కూడా తెలుసు. అయినా వారికి ఇంట్రెస్టింగ్ న్యూస్ దొరికింది, రాసేశారు. వాళ్ళు నన్ను మోసం చేశారు. అది నాకు ద్రోహంలా అనిపించింది. నేను నాలానే ఉండటం, ఫ్రాంక్గా మాట్లాడడం తప్పు అయింది. అప్పటి నుండి నేను వాళ్ళని నమ్మి ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం మానేశాను అని తన కోపాన్ని వ్యక్తం చేసింది బొద్దుగుమ్మ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.